పని మన ఊర్లో పుట్టి మన మధ్య పెరిగిన నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి జాతీయ ఉపాధి హామీ కూలి ఈర్లక్కప్పని గెలిపించుకుంటే మనకు పూర్తి అందుబాటులో ఉంటాడు. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తాడు. నిజాయితీకి మారుపేరైనటువంటి వ్యక్తి ఈర్లక్కప్ప. ఎందుకంటే గతంలో అతను 5 సంవత్సరాలు మేజర్ పంచాయతీ గుడిబండకు సర్పంచ్గా పనిచేసినాడు. నిజంగా ఎంతగా పనిచేసినాడంటే ఆ రిజర్వేషన్ పోయిన తర్వాత కూడా ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా మళ్ళీ నువ్వే సర్పంచ్గా పోటీ చేయాలని అడిగేంతగా పనిచేసినాడు.
ఫ్యాన్ గుర్తుకు ఓట్లేయాలి. అదేవిధంగా ఏనాడు మీ యొక్క బాగోగులు చూడనటువంటి వ్యక్తులు ఇప్పుడు మీ గ్రామంలోకి వస్తున్నారు. మేమున్నాం, మీ యొక్క సేవ చేస్తామని. గత 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎక్కడా పత్తా లేదు. ఈరోజు వస్తున్నారు కేవలం ఎన్నికల కోసమే కానీ మీ గ్రామాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చే పథంలో లేదు. మీరు కూస్తే అర్ధ గంటలో 20-30 కిలోమీటర్ల దూరం నుంచి మీ గ్రామానికి నేను వస్తాను. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంఎస్ రాజు జిల్లా దాటిపోవాలా, మన పుట్టపర్తి జిల్లా కాదు అనంతపురం జిల్లా. ఆయన రావాలంటే 200 కిలోమీటర్లు కావాలి. కేవలం మడకశిరలో ఉన్నటువంటి ఓటర్లను డబ్బుతో కొనాలని ఉద్దేశమే కానీ నిజాయితీగా మీ సేవ చేయాలి అనే ఉద్దేశం అయితే ఆయనకు రాలేదు. ఇంతకుముందే మన నాయకులు చెప్పినారు 54 కేసులు ఉన్నాయన. మరి కేసుల విషయంలో హైకోర్టు కానీ సివిల్ కోర్టు కానీ జిల్లా కోర్టు కానీ కోర్టుల వెంట తిరిగాడే పరిస్థితి వచ్చింది. అతను నిన్న లేదు మన అన్నాడు, మొన్న జగనన్న గారిని సైకో అని. నిజమైనటువంటి సైకో నువ్వేనయా? రాను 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 మంచి ప్రవర్తన కలిగినటువంటి శాంతియుతమైనటువంటి నియోజకవర్గం మన మడకశిర. మడకశిరను ఫ్యాక్షనిస్టుగా చేసే ఒక నైతికమైనటువంటి గుణం నీలో ఉంది. వస్తున్నట్లే కత్తులు కటూరాలు అంటున్నావు. మన ప్రాంత ప్రజలు ఎన్నికలయ్యేంత వరకే, ఎన్నికలైన తర్వాత అన్న తమ్ముడు బావ బావమరిదో అనే రీతిలో సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు.
నువ్వు సైకో, నీకే అటువంటి గుణం ఉన్నది. మన నాయకుడిని ఆ విధంగా చెప్పదు. ఖబర్దార్, జాగ్రత్త ఎంఎస్ బాబు.